హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మన డ్రాగన్ మొక్క ఒక చిన్న మొక్క నుంచి పెద్ద కొమ్మ అయితే ఒక బ్రాంచ్ తర్వాత మళ్ళీ పెద్ద కొమ్మ అయితే వచ్చేసింది. అది వెయిట్ తట్టుకోలేక ఇలా విరిగిపోయింది గాలికి. ఈ కొమ్మను కట్ చేసుకొని మళ్ళీ మనము టబ్బుల్లో కానీ, బకెట్లో కానీ, లేదా నేలపైన కానీ నాటుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న వల్ల మళ్ళీ మనం నాటుకుంటే డ్రాగన్ తోటనే పెట్టేయచ్చు కదండి. దీన్నైతే నేను అక్కడే అదే బకెట్లో కాస్త ప్లేస్ ఉంటే నాటేశాను. మనం మధ్యలో సపోర్టుగా ఈ మొక్కకు నాటుతాం కదండి, పైపులు కానీ కట్టెలు కానీ వాటికి వచ్చిన వేర్లండి. ఈ వేర్లతోనే ఇలా అది చెట్టు అనేది గ్రిప్ చేసుకుంటుంది. మళ్ళీ కొత్త కొమ్మలు ఇలా 3 కొమ్మలు నాటేశాను. దీనికి వేర్లు చూడండి ఎలా ఉన్నాయో. వీడియోకు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.